ఇన్ని లక్షల రూపాయల ఫీజులు వసూలు చేసుకుంటే వేషాలు వేసిర్రంటే కుదరదని పబ్బులోళ్ళందరినీ, బార్లోళ్ళని, పబ్బులోళ్ళని అందరినీ పిలిచి కూర్చోబెట్టి కౌన్సిలింగ్ చేసి కంప్లీట్గా సిస్టమ్ బిల్డ్ చేస్తున్నాం.
ఉమ్, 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 ఉమ్. ఓకే. అదే ప్రక్షాళన చేయాలని.
అంటే ఒకప్పుడు ACB, CBCID, vigilance and enforcement, counter intelligence ఎట్లయితే డిపార్ట్మెంట్ని తయారు చేసిండ్రో, ఇప్పుడు నేను ఈ అంటే యాంటీ డ్రగ్స్ దాంట్లో, నార్కోటిక్స్ దాంట్లో కంప్లీట్గా ఒక డిపార్ట్మెంట్ డీజీ క్యాడర్ ఆఫీసర్ను పెట్టిన.
ఉమ్, um, ఉమ్, ఉమ్.
అంటే కంప్లీట్ ఒక వర్టికల్నే తయారు చేసిన నేను.
ఓకే. అదే ప్యారలల్గా తయారు చేశారు.
ప్యారలల్ వ్యవస్థ, కమాండ్ కంట్రోల్ రూమ్లో 2 ఫ్లోర్లు ఇచ్చేసిన కంప్లీట్ వ్యవస్థను.
ఉమ్, ఉమ్,
అంటే ఇప్పుడు ఒకప్పుడు సిబిసిఐడి అంటే పెద్ద ఇది ఉండే, లేకపోతే విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్. ఇప్పుడు నేను దీని మీదనే ఫుల్గా పెట్టిన టీఎస్ న్యాబ్ అని.
ఉమ్. Okay, it's a good thing అది. అది కంట్రోల్ అయితే మాత్రం.
దాని మీద దాని కంప్లీట్గా డీజీ పంజాబ్ ఆఫీసర్ అతను, డీజీ క్యాడరు అంటే ఆ పంజాబ్లో ఉన్న పరిస్థితులు తెలుసు, ఆఫీసర్ టఫ్.
ఉమ్, ఉమ్, ఉమ్. అదే అదే కదా ఉడతా పంజాబ్.
సందీప్ శాండిల్యా ఉన్నాడు కదా సిటీ కమిషనర్, సందీప్ శాండిల్యాని కంప్లీట్గా డెప్యూట్ చేసి ఆయనకు 40 కోట్లు కావాలంటే 50 కోట్లు ఇచ్చినాం ఎక్విప్మెంట్కి.
అవును, సందీప్ శాండిల్య. ఓకే. ఉమ్, ఉమ్.
ఇంతమంది ఆఫీసర్లు కావాలి, 130 మంది అంటే 200 మందిని ఇచ్చిన, టోటల్గా ఇచ్చిన.
ఓకే.
మీకు స్పెషల్ ప్రమోషన్స్ ఇస్తా అని చెప్పిన, శాలరీస్ 60% ప్లస్ ఇస్తా అని చెప్పిన, యాక్సిలేటరీ ప్రమోషన్.
ఓకే. సేమ్ నక్సలైట్ లాగా యాక్సిలరేటెడ్ ప్రమోషన్.
అంటే నేను దీని మీద ఎక్కువ ఫోకస్ పెడుతున్నాను.
అంతే అంతే.
ఇంతకుముందు వేరే వేరే దాంట్ల మీద పెట్టారు.
ఓకే. ఉమ్, ఉమ్.
నా మార్క్ ఇదే. నేను ఈరోజు ఈ ఎస్టాబ్లిష్మెంట్ చేయబోయే ఈ వ్యవస్థ ఈ దేశానికే రేపు ఏ రోజైనా పనికొచ్చాడు.
భవిష్యత్తు కోసం ఇది.
ప్రపంచంలో ఏ మూల నుంచి డ్రగ్స్ వస్తుందన్నా తెలంగాణను కనుక్కోవాలి.
అవును అవును.
ఇవాళ కౌంటర్ ఇంటెలిజెన్స్ ఎస్ఐబి వాళ్ళని ఎట్లయితే అడుగుతారో ఏదైనా ఒక ఇన్సిడెంట్ జరిగితే అట్లా డ్రగ్స్ అనేది దేశంలో ఏ మూలన కదిలినా తెలంగాణ వాళ్ళు గుర్తుపట్టగలరు అన్నంత వ్యవస్థను ఎస్టాబ్లిష్ చేస్తున్నాను నేను.
ఉమ్. అప్పుడు ఉమ్, ఉమ్. Okay
అంటే నా ఫోకస్ అంతా దాని మీదనే ఉంది.
okay, good good good. మీకేంటంటే పెద్ద సవాలు రైతు రుణమాఫీ. మీరేమో ఆగస్టు 15 అన్నారు, హరీష్ ఏమో రాజీనామా లెటర్ తీసుకుని వెళ్ళి అదేంటి అమరవీరుల స్తూపం దగ్గర కాసేపు కాలక్షేపం చేసి వచ్చాడు ఆయన. ఇప్పుడు ఆ 15వ తారీఖు తర్వాత రాజీనామాకి ఆయన రెడీ, బై ఎలక్షన్లో తేల్చుకుందాం అని చెప్పి చెప్తున్నాడు ఆయన. సాధ్యమేనా మీకు?
సాధ్యం సార్, సాధ్యం, 100%.
పక్కా.
That simple sir. నేనేం
చేతగానోడే ఒట్లు పెడతాడని చెప్తాడేంటి మరి కేసీఆర్?
ఇప్పుడు నేను 9 తారీఖు లోపల రైతు బంధు మొత్తం వేస్తా అని చెప్పిన, 6 తారీఖు నాడే వేసిన. ఏయంగానే కేసీఆర్ ఏమంటుండు చూసినా నా భయానికి ఎంబడే వేసిండు, నేను పిడికిలు బిగించంగానే రైతు బంధు వచ్చింది అంటుండు.
నేను బస్సు ఎక్కినాక. అవును, నేను బస్సు.
ఇట్లా తిక్క మాటలు మాట్లాడితే ఎవడేం చెప్తాడు సార్? 15 ఆగస్టు అనేది ఎంత దూరం ఉంది? నేను ప్రభుత్వాన్ని నడుపుతున్నా, నేను బయట కూర్చొని మాట్లాడతలేను. నేను ప్రభుత్వాన్ని నడిపేటప్పుడు ప్రభుత్వం యొక్క వెసులుబాటు ఏంది, ప్రభుత్వం ఎక్కడి వరకు లోన్లకు పోవచ్చు, ప్రభుత్వం అప్పులు ఏం చేయొచ్చు, రీపే చేయాల్సింది ఏంది, ఇన్కమ్ ఏం పెరిగింది, జిఎస్టీలో నేను ఏం పెంచుకున్నా, ఇంకో దాంట్లో ఏం పెంచుకున్నా అనేది నాకు తెలుసు కదా సార్.
అవును, అదే నాకు అంటే తెలియకుండా.
నేను ఇప్పుడు కూడా మీ ద్వారా చెప్తున్నా, 15 ఆగస్టు లోపల రైతు రుణమాఫీ చేసి తీరుతా.
ఓకే.
హరీష్ మాట కట్టుబడి ఉంటే మంచిది, లేదు ఇంకోసారి మాట్లాడేటప్పుడన్నా జాగ్రత్తగా మాట్లాడితే బెటరు. ఎందుకంటే ఇంకా రాష్ట్ర రాజకీయాలలో ఎక్కువ కాలం ఉండాలి కదా ఆయన.
సో అందుకోసమని వాళ్ళ అందరూ వాళ్ళ మామలాగానే అనుకుంటే తప్పు అవుద్ది.
కానీ
అందరూ వాళ్ళ మామలాగా ఉండరు కదా.
అదేలే.
ఇక్కడి వరకు నేను ఏం చెప్పినా ఏం చేసినా నా ట్రాక్ రికార్డ్ కూడా చూడాలి కదా.
ఓకే.
నేనేం కేసీఆర్ను కాదు కదా, అప్పటికాడికి సంతోష పెట్టడానికి సకలకుల పెట్టినట్టు అన్నీ ఏ పడతాయి మాట్లాడేసి ఇక పోతే అటే పోతే టైప్ కాదు కదా. నేను రోజులో 18 గంటలు పబ్లిక్లో ఉండేటోడు నేను.
అవును. అవును. ఓకే. సో బట్ ఈ కేసీఆర్ కూడా అంటున్నాడు, ఈయన ముఖ్యమంత్రికి తగిన భాష మాట్లాడట్లేదు ఆయన అని, ఆ తోక మట్టగాడు అన్నాడు.
అవును, చాలా అన్నాడు, ఆ నా కొడుకులు అన్నాడు, పీకుడుగాల లేదు నిన్న మొన్న అన్నాడు.
అప్పట్లో నిన్న మొన్న కూడా అన్నాడా? ఆహా, ఓకే.
అంటేనే నేను తిరగబడి మాట్లాడినా, అప్పటి వరకు నేను మాట్లాడలే. ఆయన బయటకు వచ్చి ఆయన భాష వల్గర్గా ఉండుతోటి నా సింపుల్ సార్, నేను ఎవరిని ముందు మాట్లాడను.
అంటే ఊరుకునేది లేదు,
2-3 సార్లు అన్న తర్వాత అన్ని కట్టగలిపి ఒక వేదిక మీద గట్టిగా వేసి కొడతా.
ఒకే రోజు ఒకే రోజు వేసి కొడతారు.
నేను వేసి కొట్టేటప్పటికి నాకు ఆడియన్స్ ఉండాలని చూసుకుంటాను నేను.
ఓకే.
అంటే ప్రెస్ మీట్లు పెట్టి తిట్టా, ఓ 50,000 మందో 1,00,000 మందో ఉంటే అప్పుడు ఆ మజా వేరు ఉంటుంది మనం ఏదైనా మాట్లాడితే.
అదే పబ్లిక్లోకి వెళ్ళి అదే అదే కిక్ వస్తుంది.
సో అప్పుడు తీసుకొని కొడతా. సో నేను వారికి స్పష్టంగా చెప్తున్నా, ఈ తెలంగాణలో ఇలాంటి భాషా ప్రయోగానికి వారే పితామహులు.
అది
వారు ఇప్పటికన్నా దిగిపోయినాకైనా వ్యవహారాన్ని మార్చుకుంటే మంచిది. నేను మాట్లాడతా కానీ మీరు నన్ను ఏమనొద్దు అంటే అది కుదరదు నా దగ్గర. నేను పదే పదే 2-3 సార్లు చెప్పిన, వారు పెద్దలు జానారెడ్డి గారు మర్యాద కూరుకున్నారు, జైపాల్ రెడ్డి గారు మర్యాద కూరుకున్నారు, నాకు అంత మర్యాద లేదు, నీ పట్ల అంత నాకు.